హలో అండి, welcome back to our channel. ఏందబ్బా ఇట్లా బస్ స్టాప్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, నాకైతే నేను సడన్గా అయితే ఒక ప్లేస్కి వచ్చేసాను. అది ఏం ప్లేస్ అనుకుంటున్నారా? ఆంధ్రాకైతే వచ్చేసానండి. హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి సడన్గా వన్ డేలో రావాల్సి వచ్చింది నాకైతే. కంపల్సరీ పిల్లల్ని వదిలేసి అయితే వచ్చేసాను నేను ఒక్కదాన్ని అయితే. అది కాక 4:30కే వచ్చేసాను, అందుకే ఎర్లీ మార్నింగ్ ఎవ్వరు లేరు. ఇంకా మా బ్రదర్ అయితే వచ్చాడు నా కోసం అయితే. చూడండి, ఇక్కడ నుంచి అయితే నేను ఎందుకు అబ్బా వన్ డేలో వచ్చాను అనుకుంటున్నారా? మా వీడియో తీస్తే మీకే అర్థమైపోతుంది. చూడండి, మా వాళ్ళైతే బిజీ బిజీగా ఉన్నారు. వీళ్ళైతే చూడండి ఆడుతున్నారు, మా అల్లుడు కోడలు వీళ్ళైతే. ఏం అకేషన్ ఉంది అనుకుంటే మా వాళ్ళది గృహప్రవేశం ఉందండి, అమ్మ వాళ్ళది. సడన్గా ఇంకా మంచి రోజులు లేవని చెప్పి ఒక్క రోజులోనే మంచి రోజు ఉంది ఇంక లేవని చెప్పేసరికి కంపల్సరీ రావాల్సి వచ్చింది. నేనైతే పిల్లల్ని వదిలేసి పాపం మా వాళ్ళు కూడా చాలా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ అయితే చూడండి, నేనైతే ఇవి ఏంటి అనుకుంటున్నారా, ఆవిరి కుడుములు అయితే చేస్తున్నామండి. ఇంట్లో గృహప్రవేశం అప్పుడు కంపల్సరీ ఆవిరి కుడుములు అయితే చేయాలి. ఇవి ఆవిరితో ఉడికిస్తారండి. ఇట్లా ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకొని, ఇవి ఆకులు అయితే ఏమో రావి చెట్టు అండి. రావి చెట్టు తీసుకొచ్చి బియ్యం పిండి కొంచెం బెల్లం వేసేసి మనం మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అయితే ఈ ఆకుల మీద పెట్టేసి వీటిని అయితే కుక్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇవైతే ఆంధ్ర సైడ్ గృహప్రవేశానికి కంపల్సరీ అండి. చాలామంది ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, తెలంగాణ సైడ్ అయితే ఇవైతే చెయ్యరు. ఇక్కడ ఆంధ్ర సైడ్ అయితే కంపల్సరీ చేస్తారండి. నాలుగు దిక్కుల్లో అయితే ఇవైతే కంపల్సరీ చూపిస్తారు. ఇలా అయితే నా డే అయితే గడిచిందండి. ఇంకా ఏమేమి చేశాను అనేది నా ఈ వీడియోలో ఉంది, చూసేయండి. నేనైతే వన్ డే ఉన్నా కూడా ఫుల్ ఎంజాయ్ చేశానండి మా వాళ్ళతో. మా పిల్లలు అయితే మిస్ అయ్యారు పాపం. నెక్స్ట్ అయితే చూడండి, ఇవైతే పెట్టేసేసుకోవాలి మనం ఇట్లాగా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే పూజ అయితే ఇట్లా సింపుల్గా అయితే చేసేసుకున్నామండి. కొంతమందికి తాంబూలాలు అయితే ఇచ్చేసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ ఇల్లు మొత్తం కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రాండ్గా చేద్దాంలే అనుకున్నాము. ఇంకా మా అత్తయ్య, వదిన, మా పిన్ని వాళ్ళు వచ్చేసారు. ఇక తాంబూలాలు అయితే తీసుకున్నారు అందరూ, ప్రసాదం తీసుకొని. ఇక మా పూజ అయితే ఇట్లా సింపుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక టెంపుల్ దగ్గరికి వచ్చానండి. ఫేమస్ ఇక్కడైతే అంకం తల్లి అని. మనమైతే ఆంధ్ర సైడ్ అంకం తల్లి అట్లా అయితే ఉంటారు. మన తెలంగాణ సైడ్ అయితే ఎల్లమ్మ అట్లా ఉంటారు కదా, అలాగే ఇక్కడైతే అంకం తల్లి అట్లా ఉంటారు. ఇక నాకైతే చిన్న మొక్కు ఉందండి. ఇక గాజు పూలు చీర అది పెడదాం అనుకున్నాను. అందుకే ఇలా అయితే పూజ చేయించుకున్నాను. మళ్ళీ మళ్ళీ కుదురుతుందా లేదా అని చెప్పి. చాలా నిజంగా మొక్కొచ్చండి అమ్మవారికి అయితే, నిజంగా అనుకునే జరుగుతాయి. ఇలా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మ్యారేజ్ ఆ పిల్లలు అయితే ఇక్కడికే వచ్చి ఫస్ట్ ఫస్ట్ దర్శనం అయితే చేసుకుంటారు. చూడండి, ఇంకా మేము వచ్చినప్పుడు అయితే కొత్తగా మ్యారేజ్ అమ్మాయి అయితే వచ్చింది. చూడండి, ఇట్లా అయితే జరిగింది నా జర్నీ అయితే. Thank you for watching.